Karimnagar లోని మంకమ్మ తోట పారమిత లిటిల్ జీనియస్ పాఠశాలలో వార్షిక క్రీడోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో విక్టరీ కార్నివాల్ పేరిట జరిగిన ఉత్సవాలను పారమిత పాఠశాలల అధినేత ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులతో పాటు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలను ఉత్తేజపరిచేందుకు ప్రత్యేక ఆటల పోటీలు రూపొందించారు. విద్యార్థులు చేసిన కరాటే, బాస్కెట్బాల్, పారాషూట్ విన్యాసాలతో వివిధ క్రీడలు సాంస్కృతిక కార్యక్రమాలను ఆకట్టుకున్నాయి. పోటీలలో గెలుపొందిన తల్లిదండ్రులు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలకు చైర్మన్ ప్రసాదరావు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను చైర్మన్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రసాదరావుతో పాటు డైరెక్టర్లు ప్రసూన, రష్మిత, రాకేష్, అనుకర్రావు, వినోద్రావు, హనుమంతరావు, విఎంయు ప్రసాద్, ప్రధానోపాధ్యాయులు కవిత ప్రసాద్, బాలాజీ ప్రశాంత్, సమన్వయకర్తలు నాజీష్, కీర్తన, వ్యాయామ ఉపాధ్యాయురాలు రజిత, ఉపాధ్యాయుని ఉపాధ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, మొదటి తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు రకరకాల వాళ్ళకు ఈ యొక్క ఆటలు వాళ్ళ యొక్క శారీరక మూమెంట్స్ ఏవైతే కదలికలు ఉంటాయో అవి చదువుపై ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటివి ఒక థీమ్ బేస్డ్ అటువంటి యాక్టివిటీస్ పిల్లలు తల్లిదండ్రులకు, తర్వాత విద్యార్థుల యొక్క అమ్మమ్మలు, నానమ్మలు, తాతలకు ప్రదర్శించడం జరిగింది. ఇదే సందర్భంగా ఎంతో బిజీగా కాలం గడిపేటటువంటి తల్లిదండ్రులు మరియు ఈ యొక్క తల్లిదండ్రులకు మరియు ఈ యొక్క విద్యార్థుల యొక్క అమ్మమ్మలకు, నానమ్మలకు వినోదకరంగా ఉండేటందుకు వాళ్ళకి కూడా వివిధ రకాల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో గ్రాండ్ పేరెంట్స్ గేమ్స్ మరియు కపుల్ గేమ్స్, రకరకాల క్రీడలు కూడా వాళ్ళకి నిర్వహించి చాలా అద్భుతంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేయడం జరిగింది.